నమస్కారం అండి.
మన AP లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు జగన్ గారు అయితేనే బాగుంటుందని ఉందండి.
దేనికనండి?
దేనికైనానండి, మంచికి చెడ్డకైనా డబ్బులు ఇవ్వటానికి, చేస్తానికి, ఆడవాళ్ళకి పేమెంట్లు కలుపుతానికి బాగుంది, పరిపాలన బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పి మళ్ళీ ఆయనకే చేద్దాం అనుకుంటున్నాం.
పథకాలు ఇవన్నీ బాగానే ఉంటున్నాయండి.
బాగానే ఉంటున్నాయి.
అంటే ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదండి.
Chandrababu గారు అంటాక ఏముందండి, Chandrababu గారు అంటాడు. Chandrababu గారు చేసిన ఏగాయంలో కానీ ఆయన ఏమైనా చేయగలిగాడు ఏంటి? ఇలాంటి ఆయన ఏం చేయలేదు. ఇప్పుడు ఆయనకు ఇలాంటివన్నీ చేస్తున్నాడని వాళ్ళకి కథంతా ఇదిగా ఉంటుంది. అది కుళ్ళు కుతంత్రాలతో బతుకుతున్నారు వాళ్ళు.
కుళ్ళు కుతంత్రాలు వాళ్ళకు ఉన్నాయి.
అదండి బాబు.
ఇప్పుడు pawan kalyan గారును Chandrababu గారు కలిసి పోటీ చేస్తున్నారు, మరి వాళ్ళిద్దరు గెలుస్తారు అనుకుంటున్నారా?
గెలవరా
ఎలా చెప్పగలరండి?
గెలవరా నువ్వు మళ్ళీ ఇదే మాట మనకు ఓట్లు వేయకరా.
అయితే ఈసారి ఖచ్చితంగా
వాళ్ళిద్దరికీ మాటలు మాటలు కలవు. దగ్గర రామోయేదోడికి ఎవరికాడు ఏమైనా తీరికే మాట్లాడతారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నవాడు ఎవడొస్తాడయ్యా?
మరి pawan kalyan గారు అంటున్నారు ఈసారి మేము గెలిస్తే జగన్ గారిని రోడ్డు మీద కొడతామని అంటున్నారు కదా.
రోడ్డు మీద కొడతాక వాళ్ళు బావుసొమ్ము ఇచ్చి కొట్టుతున్నారేటి? వాళ్ళు బావుసొమ్ము ఇచ్చి ఏమైనా పెంచుతున్నారు ఆయన్ని? రోడ్డు మీద పెట్టి లేక కొడితే ఆయన వెనకాల బోర్డు బలంగా ఉంటుంది. రోడ్డు మీద లేక కొడతాక ఎవడు బావుసొమ్ము పెట్టాడని కొడతాడయ్యా? కొట్టాక అప్పుడు చూస్తాడులే. అది
అయితే ఈసారి ఖచ్చితంగా జగన్ గారే సీఎం అవుతారు.
జగన్ గారే వస్తాడు.
ఓకే తాతగారు, మన AP లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్కారం అండి. మేము జగన్ గారి పరిపాలన బాగుంటుంది అనుకుంటున్నామండి.
దేనికనండి?
దేనికైనానండి పేదవాళ్ళు ఆకలి తీర్చి బిడ్డనే కావాలని అందరూ కోరుకుంటున్నారు పేదవాళ్ళు. మాకు పెన్షన్ పొద్దు ఉదయమే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, రేషన్ ఫ్రీగా ఇస్తున్నారు. అటువంటి వాళ్ళు ఉంటే పేదవాళ్ళు ఆకలి తీరుతుందని మా ఆశ అండి.
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదా.
సోమనపోతులు అవుతాకి మరి Chandrababu నాయుడు గారికేమో మరి అబద్ధాల కంపెనీ కాబట్టి ఆయన అలా బూటకాల మీద అన్నీ నడుపుతున్నాడు. మంచిగా చేసేవాళ్ళు ఎవరికి మంచివాళ్ళు కాదు కదండి, అందుకని ఆయన అలా మాట్లాడుతున్నాడు.
అవును. ఇప్పుడు Chandrababu గారు pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
ఆయన ఎందుకు గెలుతారండి? ఎన్ని బూటకాలు ఎన్ని హామీలు ఇచ్చాడు, ఒక హామీ కూడా నెరవేర్చలేదు. ఈయన ఇచ్చిన పథకాలన్నీ నెరవేరుతున్నాడు. ఆయన ఏమి చేశాడండి? ఏం మాఫీ చేశాడు? ఏం నెరవేర్చాడు? ఈయన అయితే అన్నీ నెరవేర్చాడు. చెప్పినట్లకంటే ఇంకా ఎక్కువగా చేస్తున్నాడు.
అయితే జనాలకి ఇచ్చినట్టు ఇచ్చి దోచుకుంటున్నారని అంటున్నారు కదండి.
ఏమి దోసుకుంటలేదండి మా దగ్గర. మా దగ్గర అయితే ఏమీ దోసుకుంటలేదు. ఆయనకు మేము ఎప్పుడో రుణం ఉన్నాం కాబట్టి మమ్మల్ని పెంచినాడు అనుకుంటున్నామండి. మేమైతే కష్టపడిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని పోషిస్తున్నారు. ఆయన పరిపాలన మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఎమ్మెల్యే గారు ఆయనండి, కొట్టు సత్యనారాయణ గారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
చేస్తున్నారండి.
ఇంటింటికి తిరిగి సమస్యలు ఇవన్నీ తెలుసుకోవడం కానీ,
మొన్న అది గడప గడపకే తిరిగారండి, చేశారండి.
సమస్యలు అన్నీ తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారండి.
మరి రోడ్లు వేయట్లేదు అని అంటున్నారు కదండి.
రోడ్లు పోసినాయనండి, మరి పల్లమైపోయినాయి. మళ్ళీ మరి చేస్తారండి ఒక్కోటి ఒక్కోటిని.
ఉమ్.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేసినవి అన్నీ అవి నెరవేర నెరవేర్చలేదు. ఇప్పుడు ఈయన జగన్ గారు ఎక్కాక నెరవేరుతా వస్తున్నారు కదండి.
ఉమ్.
కాలువల కాడి నుంచి ఇవన్నీ నెరవేరుతున్నారు, పోలవరం ప్రాజెక్ట్ కాడి నుంచి ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అలాగే ఒకటొకటి చేస్తారు.
ఉమ్. మరి ఇప్పుడు నారా లోకేష్ గారు అంటున్నారు సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలని అంటున్నారు కదా.
సైకిల్ పొరపాటును కూడా కల్లో కూడా రాదు, రాదు రాదండి.
కళ్ళకు కూడా రాదా? ఈ ఈసారి అయితే ఖచ్చితంగా జగన్ గారు వస్తారు.
ఖచ్చితంగా జగన్ గారే వస్తారు.
ఓకే అండి.
నమస్కారం అండి.
మన AP లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారండి.
దేనికనండి?
దేనికనండి అంటే అమ్మఒడికి బాగుంటుందండి. పెన్షన్ వృద్ధాప్యంలో వాళ్ళకి బాగుంటుంది. పెన్షన్ వాళ్ళకి,
ఉమ్.
మరి డ్వాక్రా వాళ్ళకి రుణ రుణమాఫీలు గట్టా వేస్తున్నారు. నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు.
ఉమ్.
అయినా పరిపాలన అంతా బాగుంది.
ఉమ్.
మళ్ళీ CM Jagan గారు రావాలని.
పోయినసారి Chandrababu గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందండి.
జగన్ గారి పరిపాలన బాగుంది.
జగన్ గారి పరిపాలన బాగుంది. మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదా.
సోమరిపోతులు ఎలాగుంటాయి, ఎందుకు అవుతారండి సోమరిపోతులు అంటే?
ఉమ్.
మనం ఎప్పుడు కష్టపడే వాళ్ళు కష్టపడినట్టే ఉండాలని లెక్క.
ఉమ్.
ఇప్పుడు ఈ జగన్ గారు వేసేస్తున్నారు, వీళ్ళు తినేస్తున్నారు, మనకు పనికి వత్తలేదు అని.
ఉమ్.
సోమరిపోతులు ఎందుకు అవుతారండి? సోమరిపోతులు అవి వాళ్ళు అవుతారు, సంపాదించుకుని ఉండేవాళ్ళు ఉంటారు.
ఉమ్. మరి ఇప్పుడు Chandrababu గారును pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
ఏమండి అది అవుతే మనకు తెలదు
ఉమ్. మీరైతే జగన్ గారినే గెలిపించుకుంటారు, అంతేనండి?
అంతే.
ఓకే.
వస్తానా
మన AP లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారే.
దేనికనండి?
ఆయన పెట్టి ప ఆయన పెట్టి పథకాలన్నీ కూడా బాగున్నాయి.
ఉమ్. ఏం పథకాలు?
అమ్మ ఒడి కాడి నుంచి అమ్మ ఒడి కాడి నుంచి విద్య కాడి నుంచి, నేను టాపీ మేస్త్రిని, అలాగే నాకు ఆటో ఉంది, ఆటో డబ్బులు పడుతున్నాయి నాకు.
ఉమ్. ఉమ్.
అన్ని విధాలా కూడా నన్ను జగన్ గారు ఆదుకున్నారు ప్రతి విషయంలో కూడా.
ఉమ్.
మళ్ళీ జగన్ గారి పరిపాలన వస్తేనే బాగుంటుంది. మళ్ళీ CM Jagan గారే రావాలి.
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదండి.
ఏడు సరి తెలియక ఏదో ఊగుతూ ఉంటారో అటువంటి మాటలు మనం పట్టించుకోకూడదు.
ఉమ్.
ఆడికేం తెలుసు Chandrababu నాయుడికి, Chandrababu నాయుడికి ఏం తెలుసు జగన్ గారి గురించి, జగన్ గారి పరిపాలన గురించి? ఏదో వారసుకి అంత అలాగే చెప్తూ ఉంటారు.
మన ఆంధ్రప్రదేశ్ అంతా అప్పుల్లో ముంచేశాడు జగన్ గారు అని Chandrababu గారు అంటున్నారు.
అప్పుల్లో ముంచితే ఆడి ఆడి ఆడు తీరుతున్నాడన్నా? అప్పుల్లో ముంచితే ఆడి ఏమన్నా తీరుతున్నాడా అప్పులు? జగన్ గారు కదా పడేది.
ఉమ్.
అంతా బాగుందన్న జగన్ గారి పరిపాలన అంతా బాగుంది.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్క వస్తువు పైన ధరలు పెంచేశారు, సామాన్యుడు ఎలా బతుకుతాడని Chandrababu గారు అంటున్నారు. మరి
ఏడు సైడ్ అలాగే మాట్లాడతాడు.
ఇప్పుడు Chandrababu గారు pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు, మరి వాళ్ళిద్దరు గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
వాళ్ళిద్దరూ గెల గెలవరు గెలవరు జగన్ గారే వస్తారు మళ్ళీ.
జగన్ గారు వస్తారు.
జగన్ గారు వస్తారు.
నారా లోకేష్ గారు అంటున్నారు సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలి అని అంటున్నారు.
ఆడే సైకో, నారా లోకేష్ సైకో, ఆడు ఒక సైకో, pawan kalyan ఒకటి సైకో, వీళ్ళిద్దరి మీద Chandrababu నాయుడు పెద్ద సైకో. అది
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరన్నా?
కొట్టు సత్యనారాయణ బాగా చేస్తున్నారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా? మరి రోడ్డు సౌకర్యాలు కూడా కరెక్ట్గా లేవు, డ్రైనేజీలు క్లీన్ చేయట్లేదు, సమస్యలు తీరవట్లేదు అని అంటున్నారు కదా.
అక్కడక్కడ ఉన్న సమస్యలు తీరుస్తారు, అక్కడక్కడ ఉన్న ఏదో చిన్న చిన్న సమస్యలు చేస్తారు.
అయితే ఈసారి ఖచ్చితంగా
జగన్ గారే రావాలి, జగన్ గారే వస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అన్న, thank. మన AP లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు ఆయన పరిపాలన బాగుంది, అన్నీ బాగున్నాయి, అన్నీ సౌకర్యంగా ఉన్నాయి.
దేనికనండి?
ఇంటింటికి ఇంకొకరి దగ్గరికి వెళ్ళక్కర లేకుండా ప్రతిదీ వాలంటీర్ల ద్వారాగా మాకు గ్రాంట్ అవుతున్నాయి.
ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ అనేది అనవసరంగా పెట్టారు, వాళ్ళ వల్ల డబ్బులు వేస్ట్ అవుతుంది అని అంటున్నారు కదండి.
అబ్బబ్బే, వాలంటీర్లు లేకపోతే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చేయాలి, అందులో వచ్చేది మాకు సగమే. వాలంటీర్ వాలంటీర్ ద్వారా మొత్తం వస్తాయి. నెల నెలకే పింఛని తెల్లారకుండా పింఛని పట్టుకొచ్చి ఇస్తున్నారు.
మరి సంక్షేమ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని Chandrababu గారు అంటున్నారు కదండి.
అవన్నీ ఉట్టి మాటలు, వేస్ట్ మాటలు అవన్నీ.
ఇప్పుడు Chandrababu గారు pawan kalyan గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, మరి వాళ్ళిద్దరు గెలుస్తారు అనుకుంటున్నారా?
తెమలదు,
గెలవరంటారా? అసలు ఖచ్చితంగా గెలవరంటారా?
అసలు సమస్య లేదు.
అంత నమ్మకం ఏంటండి గెలవరని?
అదంతే అదంతే.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారు బాగా చేస్తున్నారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా? రోడ్ల సౌకర్యం కూడా కరెక్ట్గా లేదని అంటున్నారు.
రోడ్ల సౌకర్యం అయితే లేదు, అది అది మెయిన్ కారణం. ఇదిగో ఎలా ఉన్నాం చూసావా, ఎన్నోసార్లు చెప్పాం అండర్ డ్రైన్ల గురించి.
అవును.
అండర్ డ్రైన్ల నీళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి.
ఇక రోడ్డు రోడ్డు సౌకర్యం తప్ప ఇక మిగతాదంతా బాగానే చేస్తున్నారా?
అన్నీ బాగానే ఉన్నాయి.
మరి ఆ ఒక్క సమస్య ఎందుకని తీరవట్లేదండి ఎమ్మెల్యే గారు?
ఆయన చాలాసార్లు చెప్పాం, ఎవరో పట్టించుకోలేదు.
అయితే ఈసారి ఖచ్చితంగా జగన్ గారే సీఎం అవుతారు. ఓకే అండి.